So ఇక్కడ నేనైతే ఇప్పుడు ఆలూ రైస్ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ రైస్ కూడా వండి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. నెక్స్ట్ సో ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని, సో ఇప్పుడైతే మనకి ప్యాన్ అనేది హీట్ అయిపోయింది. సో ఇందులో ఆయిల్ అనేది వేసుకుందాం. సో ఆయిల్ ఇక్కడ నేను ఒక టూ త్రీ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు బంగాళదుంపలు తీసుకున్నాను కాబట్టి ఒక టూ త్రీ స్పూన్స్ వరకు ఇలా ఆయిల్ అనేది వేసేసుకుంటున్నాను.
స్పూన్ కాదండి, అది పెద్దదే గిద్ద.
సో ఆయిల్ అనేది హీట్ అయిపోవాలి. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇలా మనం నీట్గా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంపలను తోలు తీసేసుకొని నేను ఇక్కడ కట్ చేసుకున్నాను. వీటిని అయితే వేసేసుకోవాలి. సో ఇలా వేసేసుకొని మనం హై ఫ్లేమ్లో ఇవి బాగా ఉడికేంత వరకు, కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు బాగా తిప్పుకుంటూ మనం వీటిని బాగా మెత్తగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా తిప్పుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఇలా చేసుకోవాలండి. అప్పుడు ఇలా కొంచెం ఉప్పు అనేది వేసేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి.
సాల్ట్.
ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను నేను ఇక్కడ. సో వీటిని అయితే ఇలా నీట్గా కలుపుకొని మనకి కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చేంజ్ వచ్చేసాయి కదా. సో ఇక్కడ మనకి ఇలా చూసుకుంటే కూడా మెత్తగా ఉడికిపోయినాయి. సో వీటిని అయితే మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సో ఇలా ఆయిల్ అంతా వాష్ చేసుకొని ఇలా ప్లేట్లోకి ఒక ప్లేట్లోకి తీసుకుందాం వీటిని. సో ఇక్కడ మనం ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా వేసుకొని బాగా తిప్పుకుందాం. సో ఇప్పుడు మళ్ళీ ఇందులోకి నేను హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటినైతే మనం బాగా కలుపుకొని ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇక్కడైతే ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇందులోకి నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనకి రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. సో ఒక టీ స్పూన్ వరకు కారం. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసేసుకోవాలి. సో వీటిని కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలా తిప్పుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న బంగాళదుంపలు ముక్క ముక్కలు కూడా వేసేసుకుందాం ఇలాగా. సో ఇలా నీట్గా వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత మనం ఇందులోకి ముందుగా ఉడకపెట్టి ఉంచుకున్న రైస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా రైస్ అంతా వేసేసుకొని నీట్గా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. సో ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత మనం ఇందాక బంగాళదుంపలు ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, మీరు చూసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ సాల్ట్ ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని అన్నం మొత్తం కలిసేలాగా ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా నీట్గా కలుపుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు నీట్గా తిప్పుకుంటూ హై ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుంటే మనకి ఆలూ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ చేసుకోవడానికి ఈజీగా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. సో ఇలా మనం నీట్గా ఒక ఫైవ్ మినిట్స్ వరకు నీట్గా కలుపుకోవాలి. అప్పుడే అన్నీ కలిసి బాగా ఉడుకుతాయి. అప్పుడు రైస్ కూడా మనకి బాగా ఫ్రై అవుతుంది.
ఆలూ రైస్ అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి.
సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. ఇక్కడైతే మనకి ఆలూ